ఈ సమావేశ ముఖ్య ఉద్దేశం రేపు జనవరి 2వ తారీఖున రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దళిత, గిరిజన, క్రైస్తవ సంఘాలతోటి కాంగ్రెస్ పార్టీ సమాలోచన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి జాతీయ నాయకులు, కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు, మాజీ కేంద్ర మంత్రివర్యులు, మాజీ రాజ్యసభ సభ్యులు, పార్లమెంటు సభ్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు, మరి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా విచ్చేస్తూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమాన్ని 2వ తారీఖు మధ్యాహ్నం 3:30 గంటలకి మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ భవన్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం దేశ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతానికి అనుగుణంగా ఉన్నటువంటి దళిత క్రైస్తవ సంఘాలు, పాస్టర్స్ అసోసియేషన్స్ వీటన్నిటిని కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఆలోచనతోటి మమేకం చేస్తూ దేశంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి బీజేపీ అరాచక పాలన నుంచి మరి దళిత, క్రిస్టియన్ మైనారిటీలని ఏ విధంగా కాపాడుకోవాలి, మరి వారి హక్కులని, స్వేచ్ఛల్ని రాజ్యాంగపరంగా కూనీ చేస్తున్నటువంటి, అంటే రాజ్యాంగపరంగా వాళ్ళని అణిచివేస్తున్నటువంటి వ్యవస్థల పట్ల ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, మరి కాంగ్రెస్ పార్టీ SC, ST, BC మైనారిటీలకి స్వతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా ఏ విధమైనటువంటి అండదండలతోటి వాళ్ళకి ముందుండి వాళ్ళ అభివృద్ధిలో ముందుంది అనేటువంటి అంశాన్ని వారందరికీ కూడా తెలియజేయాలి. అలాగే వారందరినీ కాంగ్రెస్ పార్టీతోటి మమేకం చేసుకునేటువంటి విధంగా ఈ కార్యాచరణని దళిత, గిరిజన, క్రైస్తవ సంఘాల నాయకులతోటి ఈ కార్యక్రమం ఉంటుంది. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము జిల్లాలో ఉన్నటువంటి దళిత, గిరిజన, క్రైస్తవ సంఘాల నాయకులందరినీ కూడా మేము కోరుకుంటా ఉన్నాము. అలాగే మరి ఈ కార్యక్రమం ప్రిపరేటరీ మీటింగ్ అనేది కూడా ఈరోజు చేయడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ నాయకులు, SC డిపార్ట్మెంట్ నాయకులు, మరి పిసిసి స్థాయిలో ఉన్నటువంటి దళిత, క్రిస్టియన్ మైనార్టీ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు.
ఈరోజు prakasam జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు జిల్లా అధ్యక్షులు వారైన ఈదా సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రేపు 2వ తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, sc నాయకులు ఎవరైతే ఉన్నారో, రాజ్యసభ సభ్యులు కావచ్చు, మాజీ కేంద్ర మంత్రులు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, వీళ్ళందరితోటి 2వ తారీఖు నుంచి ప్రారంభమై 11వ తారీఖు దాకా, అంటే మన prakasam జిల్లాలో అంబేద్కర్ భవనందు సాయంత్రం 3:30కి స్టార్ట్ అయిన మీటింగులు దశల వారీగా 11వ తారీఖు దాకా శ్రీకాకుళం జిల్లా దాకా కూడా ఈ యాత్ర కొనసాగుతూ ఉండింది. ప్రతి జిల్లాలో ఉన్న దళిత నాయకులు ఎవరైతే ఉంటారో దళితులకు అన్యాయం జరంలోనే ఆయా సంఘాల వాళ్ళు ముందలకొచ్చి ప్రభుత్వంతో పోరాడి వాళ్ళకి న్యాయం చేసే దళిత సంఘాల వాళ్ళు, గిరిజన సంఘాల వాళ్ళు, అలాగే క్రైస్తవ పాస్టర్లు, వాళ్ళకు జరుగుతున్న అన్యాయాలన్నీ కూడా బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుంది, రానున్న కాలాల్లో మనుచరిత్రను ప్రవేశపెట్టి రాజ్యాంగాన్ని తుంగలో దొక్కే దిశగా బీజేపీ ప్రభుత్వం ముందరకెళ్తుంది. కాబట్టి దాని నుంచి ఆయా వ్యక్తుల్ని, ఆయా సంఘాలు ఉన్న జనాలను కాపాడే దిశగా కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేస్తుంది. ఆ కార్యక్రమానికి ఆయా దళిత సంఘాలను కానీ, ఆయా క్రైస్తవ పాస్టర్లను కానీ, గిరిజనేతర సంఘాల వాళ్ళు కానీ వీళ్ళందరినీ కూడా పిలుపు మేరకు పిలిపించి 2వ తారీఖు నాడు ఆ మీటింగులో కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరినీ దగ్గరికి తీసుకొని వాళ్ళకు జరుగుతున్న అన్యాయాలను పోరాడే దిశగా కాంగ్రెస్ పార్టీ ముందరకు గడుస్తుందని, బీజేపీ పార్టీ చేస్తున్న దురాఘాతాలను బయటపెట్టి ఆయా సంఘాలను కాపాడే దిశగా కాంగ్రెస్ పార్టీ ముందరుకున్న మెసేజ్ని పాస్ చేయటం కోసం ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం జరిగింది.
రేపటి రోజు అనగా జనవరి 2వ తారీఖున 2 నుంచి 11వ తారీఖు వరకు క్రిస్టియన్, దళిత, గిరిజన సంఘాలతోటి వారి యొక్క హక్కుల గురించి, బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను ఏ విధంగా ఎండగట్టాలి, భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి అనే విధానంతో పెద్దలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి జాతీయ నాయకులంతా కూడా ఈ మేధావులతోటి, దళిత క్రిస్టియన్ మైనారిటీ మేధావులతోటి సమావేశం ఏర్పాటు చేయబోతా ఉన్నారు. దీనికి సంబంధించి 2వ తారీఖున అంబేద్కర్ భవన్లో కార్యక్రమం జరగబోతూ ఉంది. ఏఐసిసి కార్యదర్శులు, మాజీ కేంద్ర మంత్రులు, sc డిపార్ట్మెంట్ సంబంధించి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనబోతా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని ప్రతి జిల్లా ప్రతి ఒక్క కార్యకర్తను కోరుకుంటూ నమస్కారం.
కాంగ్రెస్ పార్టీ దళితులు ఎంతోమంది ఈ బీజేపీ ప్రభుత్వం వల్ల ఇబ్బందులు పడుతున్నారు. దానికి సంబంధించిన విషయాల గురించి మా కేంద్ర మంత్రులు, మా యొక్క sc డిపార్ట్మెంటు ప్రతి ఒక్కరు కానీ రాబోయే రోజు జనవరి 2వ తారీఖున జరగబోయే సమావేశంలో బీజేపీ ప్రభుత్వం చేసిన అరాచకాలను బయటపెట్టేదానికోసమని దళిత క్రిస్టియన్ మైనారిటీ వాళ్లకు వాళ్ళపైన దాడులు కానీ, వాళ్ళపైన క్రిస్టియానిటీ పైన జరుగుతున్న సంఘాలపైన దాడులపైన కానీ మాట్లాడేదానికోసమని ప్రతి ఒక్క నాయకుడు స్పందించి రావాల్సిందిగా కోరుచూ ఈ యొక్క చిన్న సమావేశాన్ని మా యొక్క జిల్లా అధ్యక్షుడికి మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేసి ఇక్కడ పిలిపించి వాళ్ళందరికీ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జాతీయ స్థాయిలో మారుతున్న రాజకీయ పరిణామాలు, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులను బట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి sc, st, దళిత సంఘాలు అయితే ఏవైతే ఉన్నాయో దళిత సంఘాలు మరియు క్రిస్టియన్ మైనార్టీ సంఘాలను ఉన్న నాయకులను అందరిని పిలుచుకొని ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎలా ముందుకెళ్ళాలి, రాబోయే రోజులలో ఏమి కార్యాచరణ అనేది చేయాలి, దళితులకు మైనార్టీలకు ఎలాంటి కార్యాచరణ చేయాలని చెప్పేసి మా కేంద్ర నాయకత్వం తీసుకున్న చిన్నపాటి ఈ యొక్క 2వ తేదీ మా ఒంగోలులోని అంబేద్కర్ భవన్లో చిన్న మీటింగ్ జరగబోతుంది. ప్రతి ఒక్కరికి దళితుల సంఘాలందరికీ మా చిన్న విన్నపం ఏమంటే మీరందరూ వచ్చి మా యొక్క సభను జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you, ధన్యవాదాలు.